హలో ఎవ్రీవన్, ఈరోజు మనం చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా తినే చిట్టి డ్రై జామూన్ బిళ్ళలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీగా, సింపుల్గా, పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ టైం చేసిన పర్ఫెక్ట్గా వచ్చేలాగా చెప్తానండి. ఇలాగా చూస్తున్నారుగా, ఒకటి నేను ఓపెన్ చేసి చూశాను. జ్యూస్ అనేది లోపల దాకా వెళ్ళింది. పైన లేయర్ అనేది చాలా క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా, చాలా బాగుందండి. ట్రై చేశాను నేను, ఇది సూపర్ టేస్టీగా ఉంది. ఇది చేసుకోవడానికి చాలా ఈజీ ప్రాసెస్. చిన్న చిన్నగా మనము డ్రై జామున్ లాగా ఉంటాయన్నమాట ఇవి. వీటిని ఒక్కో ప్లేస్లో ఒక్కోలాగా పిలుస్తూ ఉంటారు. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా ఈజీగా, సింపుల్గా ఒకే కప్పుతో చాలా క్వాంటిటీ అనేది ఎక్కువ అయిపోతున్నాయి అన్నమాట ఇవి. సో ఇందుకోసం నేను ఒక గిన్నెలోకి ఒక కప్పు షుగర్ అనేది యాడ్ చేశాను. తర్వాత హాఫ్ కప్పు వాటర్ అనేది అందులోనే యాడ్ చేసి స్టవ్ మీద సిమ్లో పెట్టానన్నమాట. షుగర్ అంతా మెల్ట్ అయిపోయి జస్ట్ మనకి చిన్న తీగ పాకం వచ్చేస్తే సరిపోతుంది. తర్వాత ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. సేమ్ కప్పు ఏదైతే మనం షుగర్ తీసుకున్నామో అదే కప్పుతో తీసుకున్నాను. తర్వాత టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేయాలి. ఇది యాడ్ చేయడం వల్ల పైన లేయర్ చాలా క్రిస్పీగా వస్తుంది. తర్వాత చిటికెడు ఉప్పు, తర్వాత కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశాను. తర్వాత ఒక టూ స్పూన్స్ గీ అనేది యాడ్ చేశాను. గీ అనేది మనం మెల్ట్ చేయాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గానే యాడ్ చేసుకోవచ్చు. లేదంటే వేడి చేసుకొని చల్లారిన తర్వాత యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా మొత్తం మనం పిండినంతా తడుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ ఎక్కువ యాడ్ చేసామంటే లూజ్గా అయిపోతుంది. సో లూజ్గా అయిపోతే మనకి ఆయిల్ అనేది ఎక్కువగా తీసుకుంటుంది. సో గట్టిగా కాకుండా, లూజ్గా కాకుండా ఇలా కన్సిస్టెన్సీ మనకి చేతికి ఇలా అతుక్కునేలాగా మనం తడుపుకోవాలి. తర్వాత ఆయిల్ పైన అప్లై చేసుకుంటే ఇలాగ మనకు సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సో ఇది ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనేది మనం సపరేట్ పక్కన పెట్టుకోవాలి. ఇలా పాకం అనేది చిక్కబడిపోయింది కదా. సో ఇలా రెండు వే రెండు వేళ్ళతో ఇలా పట్టుకొని చూస్తే అతుక్కుంటే సరిపోతుంది. సో గులాబ్ జామ్ పాకం పాకం కంటే కొంచెం తిక్కు పాకంలో ఉండాలని ఇది. సో ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇక్కడ మనం ఏం లెమన్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఒక పొడి పిండి కొద్దిగా చల్లుకొని తర్వాత మనం మిక్స్ చేసుకున్న మిశ్రమం ఉంది కదా, అది కొద్దిగా తీసుకొని ఇలాగా మనం ప్రెస్ చేసుకోవాలి. తర్వాత చపాతీ రోలింగ్ కర్రతో మనం రోల్ చేసుకోవాలి చపాతీలాగా. నేనైతే వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ మందం అయితే నేను రోల్ చేసుకున్నాను.
ఆ మందం అయితే సరిపోతుంది మనకి. తర్వాత మనకి మెడిసిన్కి మనకు మూత వస్తుంది కదా, వాటితో ఆ షేప్ అనేది నేను రౌండ్ చిన్నగా రౌండ్ షేప్ రావడానికి ఇది యూస్ చేస్తున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అవైలబుల్గా దాంతో యూస్ చేసుకోండి. ఇలా చిన్న చిన్నగా సర్కిల్స్గా చేసుకోవాలి అంత మన పిండిని. ఇవన్నీ మనం సపరేట్గా తీసి పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ స్టవ్ మీద పెట్టేసి ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉన్నప్పుడే సిమ్లో పెట్టేసి ఒకటొకటి నిదానంగా వేసుకోవాలి. ఒకేసారి అన్నీ కలిపి వేయకూడదు. ఒకటొకటి వేసుకొని తర్వాత ఇలా కొద్దిగా ఆయిల్ దానిపైన వేయి వేస్తూ వేయించుకుంటే, కలుపుకుంటూ వేయిస్తే చాలా బాగా వస్తాయండి. చాలా బాగా వేగుతాయి ఇవి లోపల వరకు. హై ఫ్లేమ్లో అయితే పెట్టి వేయించకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించండి. ఒకసారి పైకి వచ్చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టేసేయండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. పైన లేయర్ అయితే చాలా క్రిస్పీగా వస్తుంది. ఇలా డైరెక్ట్గా వేగిపోయిన తర్వాత ఎప్పుడైతే మనకు బబుల్స్ అన్నీ ఆగిపోతాయో అప్పుడు కరెక్ట్గా మనకు ఫ్రై అయిపోయినట్టు. సో ఇలా డైరెక్ట్గా మనం షుగర్ సిరప్ ఉంది కదా, ఆ సిరప్లో వేసుకోవాలి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అనేది షుగర్ సిరప్లో పెట్టుకోవాలి. తర్వాత తీసి వీటిని సపరేట్ ప్లేట్లో వేసుకోవాలి. చాలా షైనీగా చాలా బాగా వచ్చాయండి. కలర్ కూడా చాలా బాగా వచ్చింది. చూస్తున్నారుగా, ఇలా మన పాకం అనేది బాగా పట్టుకుంది అన్నమాట. నేను కొద్దిగా ఒకటి టేస్ట్ చేసి చూశాను. చూడండి, లోపలి దాకా పాకం అనేది వెళ్ళింది. చాలా టేస్టీగా, సిరప్ కూడా చాలా బాగా సరిపోయింది, స్వీట్ కూడా. సో రిమైనింగ్ పిండిని కూడా ఇలాగే మన రౌండ్ బిళ్ళల్లాగా చేసుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుని పాకంలో వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేస్తే పాకం అనేది బాగా పట్టుకుంటుందన్నమాట, లోపల దాకా పట్టుకుంటుంది. హై ఫ్లేమ్లో మటుకు పెట్టి చేయకండి. ఈ సింపుల్ చిట్కాతో యూజ్ చేసి మనం వంట చేస్తామంటే చాలా సింపుల్గా ఈజీగా డ్రై చిట్టి జామూన్ అనేది సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా డ్రై అయిపోయిన తర్వాత ఇవి మనకి ఒక టూ వీక్స్ అనేది ఉంటాయి. సో ఇలాగే ఫ్రెష్గా ఉంటాయి two weeks. Thank you thank you for watching.